రోజ్ సొసైటీ వారు విజయవాడలోని సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల ప్రాంగణంలో ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వివిధ రకాల మొక్కలు, వాటి పెంపకానికి అవసరమైన అన్ని వనరులతో ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలను, విశేషాలను ఎగ్జిబిషన్ మరియు స్టాల్ నిర్వాహకుల నుండి తెలుసుకుందాం.
నమస్తే అండి, ఇది రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండి. నా పేరు ఉషారాణి. ఇక్కడ రోజ్ సొసైటీకి నేను ప్రెసిడెంట్ అండి. ఇరవై రెండు నుంచి రేపు ఇరవై ఐదు వరకు జరిగే ఈ ఎగ్జిబిషన్ నాలుగు రోజులు జరుగుతుంది. ఇది రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది. రెండు వేల పదహారులో ఉన్న సీఎం చంద్రబాబు గారు ఆ రోజు మా ఎగ్జిబిషన్కి వచ్చి చూసి, మేము నూట యాభై మంది సభ్యులం ఉన్నాము, చూసి లేడీస్ అంతా చాలా బాగా చేస్తున్నారు అని చాలా మోటివేట్ చేశారు. తర్వాత రెండు వేల పదిహేడులో థర్టీ సిక్స్త్ ఇంటర్నేషనల్ కన్ రోజ్ కన్వెన్షన్ జరిగింది. దానికి రామ్నాథ్ కోవింద్ గారి వైఫ్ సవితా కోవింద్ గారు విచ్చేశారు. ఆవిడ చూసి చాలా బాగుంది ఎగ్జిబిషన్ అన్నారు. ప్రతి సంవత్సరం ముప్పై వేలు నలభై వేలు అలా ప్రదర్శ వచ్చే వాళ్ళతోటి ఈ ఎగ్జిబిషన్ అలా కంటిన్యూ అవుతూ ఉంది. ఇప్పుడు ఈ ఎనిమిదవ ఎగ్జిబిషన్లో కూడా డిఫరెంట్ ప్లాంట్స్, పాట్స్ అన్నీ తేవటం జరిగింది. మా మెయిన్ మోటో ఏంటంటే పర్యావరణ పరిరక్షణ. ఒక లక్ష మొక్కలు నాటాలని పెట్టుకున్నాము. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా మొక్కలు కొని ఇళ్లల్లో వేసి వాటిని పెంచాలని మా కోరిక. దానికి మనం మొక్కలు కొని నాటి కొంచెం పెంచడం వల్ల గ్లోబల్ రేడియేషన్ తగ్గుతుందని మేము భావిస్తున్నాము. రకరకాల మొక్కలు ఇక్కడికి వచ్చాయండి ప్రదర్శనకి. రోజు లిల్లీ, వాటర్ లిల్లీ, తర్వాత indoor plants, outdoor plants, succulents, చాలా వివిధ రకాల మొక్కలు వచ్చాయి. ఇవాళ నుంచి నాలుగు రోజులు కూడా పిల్లలకి మొక్కలు అవి పెంచడం అది కూడా నేర్పుతారు. ఇక్కడ చూసి చాలా బాగుంది అంటున్నారు. ఒక పండుగ వాతావరణం లాగా ఉంది.
నమస్తే అండి, నా పేరు పద్మప్రియ. నేను ఈ రోజ్ సొసైటీకి కన్వీనర్ని. మేము రకరకాల ఊళ్ళ నుంచి నర్సరీ వాళ్ళని పిలిచామండి. కేరళ నుంచి తామరలు, వాటర్ లిల్లీస్ వచ్చినాయండి. కడియం నుంచేమో ఎగ్జాటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ అని ఇతర దేశాలైన థాయిలాండ్, జపాను అక్కడి నుంచి కూడా ఫ్రూట్ ప్లాంట్స్ వచ్చినాయండి. చాలా రేర్ వెరైటీస్ వచ్చినాయండి. బాపట్ల నుంచి ఏమో చామంతులు వచ్చినాయి. ఇంకా ఇండోర్, అవుట్డోర్ నర్సరీస్ వచ్చినాయి. ఫరీదాబాద్ నుంచి షెల్ జనాబ్ అని ఆయన సక్యులెంట్స్, క్యాక్టస్లు చాలా అందమైన పాట్స్లో, బొమ్మల్లో, చిన్న చిన్న అమ్మాయి బొమ్మల్లో కూడా ఉంటాయండి. తప్పకుండా అందరూ వచ్చి సందర్శించాలి. మన చెట్టు మన సంపద అనే నినాదంతో మనమంతా ముందు కదులుతున్నామండి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో మొక్క పెంచాలి, అన్నీ ఒకే ప్రదేశంలో దొరకాలనేదే మా సంకల్పం అండి. సో మొక్కలు, నర్సరీస్, ఎరువులు, మట్టి, కుండీలు, స్టాండ్లు, నివారణ కోసం వాడే మందులు మొత్తం అన్నీ కూడా ఇక్కడే ఆర్గానిక్గా దొరికేట్టుగా మేము ఒక గ్రౌండ్లో ఈ ఎగ్జిబిషన్స్ పెడితే వచ్చిన ప్రతి వాళ్ళు అవన్నీ కొనుక్కుని మొక్క పెంచాలనేది మా సంకల్పం అండి. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు లీలా కుమారి ఏలూరి.
ఈరోజు మనం రోజ్ సొసైటీ వారిచే నిర్వహించబడుతున్న ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇందులో మేము ఒక స్టాల్ పెట్టాము మా గ్రూప్ తరఫున. వన్ ఎర్త్ వన్ లైఫ్ అని టెర్రస్ గార్డెన్ గ్రూప్ మాది. ఆర్గానిక్గా కూరగాయలు పండించుకుంటూ మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఈ టెర్రస్ గార్డెన్ గ్రూప్ని స్టార్ట్ చేసామండి. కలుషిత ఆహారం అంటే కెమికల్స్ యూజ్ చేసి అన్ని కూరగాయలు ఆకుకూరలు పండించడం తప్పనిసరి అవుతున్న ఈ రోజుల్లో మనం కొనుక్కున్న కూరగాయల మీద అవశేషాలన్నీ మిగిలి ఆ వాటిల్నే మనం వండుకుని తినటం వల్ల క్యాన్సర్ లాంటి చాలా రోగాల బారిన పడుతున్నాం ఈ మధ్య కాలంలో. మనం స్టార్టింగ్లో ఆకుకూరల నుంచి మొదలుపెట్టి చిన్న చిన్నగా కూరగాయలు మిగతా అన్ని పండించుకుంటూ కనీసం వారంలో ఒక ఐదారు రోజులు మన కూరగాయలు మనమే తినాలి అనే ఉద్దేశంతో ఈ టెర్రస్ గార్డెన్ గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగిందండి. విత్తనం అనేది ధనంతో సమానమేనండి ఈ రోజుల్లో. సీడ్ విలువ తెలియజేయటం కోసమని మేము ఒక సీడ్ బ్యాంక్ రన్ చేస్తున్నాము. ఎవరి దగ్గరైనా సరే కొన్ని ఎక్కువ విత్తనాలు ఉంటే వాటిని మా సీడ్ బ్యాంక్ అందజేస్తారు. So terrace gardening awareness programs school విద్యార్థులకి, కాలేజ్ విద్యార్థులకి మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. రైతులు కానీ సైంటిస్టులు కూడా ఉన్నారండి గ్రూప్లో. వాళ్ళందరూ మనకి సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు.
నా పేరు మధుకూరు వెంకట సుబ్బారావు అండి. ప్రతిరోజు నిత్యం పాత పంట తాలూకు వ్యర్థాలు వస్తూ ఉంటాయి. ఆ వ్యర్థాలని మనం నేడప్ కంపోస్ట్ అనే ప్రక్రియ ద్వారా రైతులకి అట్లాగే సేంద్రియ రైతులకి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నేడప్ కంపోస్ట్ను తయారు చేయడం ద్వారా మనం పాత పంట తాలూకు వ్యర్థాలని, అట్లాగే పచ్చి వ్యర్థాలు, ఎండు ఆకుల్ని, అట్లాగే పంట తాలూకు వ్యర్థాలు టన్నుల టన్నులు వస్తుంది తగలబెడటం వల్ల పర్యావరణానికి ఎంత హాని జరుగుతుందో అనేది ఇప్పుడు మన ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో, యూపీ రాష్ట్రాల్లో మనం చూస్తూ ఉన్నాం. పర్యావరణాన్ని విఘాతాన్ని నివారించవచ్చు. అట్లాగే పర్యావరణ పరిరక్షణకు ఈ వ్యర్థాలను మనం సద్వినియోగం చేసుకుని ప్రకృతి సిద్ధమైనటువంటి సేంద్రియ ఎరువును మనం తయారు చేయడానికి మా వంతు కృషిగా మేము చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు దివ్య. మా స్టోర్ నేమ్ వచ్చి ప్రణవ్ గ్రీన్ స్టోర్స్ అండి. మేము ఆర్గానిక్ ఫార్మర్స్తో టైఅప్ అయ్యి, అలాగే మా ఓన్ ఫార్మ్స్ కూడా ఉన్నాయి. మా ఫామ్ వచ్చేసి బొర్రావారిపాలెం ఏరియాలో గుంటూరుకి దగ్గరలో ఉంది. రైట్ now దాంట్లో మేము లీఫీస్ పంట వేస్తున్నాము. ఒక పర్సన్ ఆల్రెడీ అక్కడ వర్క్ చేస్తూ ఉన్నాడు. దాంతో పాటుగా మేము మా చుట్టుపక్కల ఉన్న ఆర్గానిక్ ఫార్మర్స్తో టైఅప్ అయ్యి వాళ్ళ ప్రొడక్ట్స్ని అందరికీ అందించాలన్న సహకారంతో ఈ స్టోర్స్ ప్రారంభించాము అసలు బేసిక్గా. అండ్ మేము ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గర మీరు ఎలా ట్రస్ట్ చేస్తారు అని జనరల్గా అందరూ అడుగుతూ ఉంటారు. ఫస్ట్ బేసిక్గా సాయిల్ టెస్ట్ చేపిస్తాము. తర్వాత ప్రతి వీక్ వాళ్ళ ఫార్మ్స్కి విజిట్ చేస్తాము. వాళ్ళు ఏం వేస్తున్నారో తెలుసుకుంటాం. At the end of the day Zeal biological labs అని హైదరాబాద్లో ఉంది, అక్కడికి పంపించి ఆ ప్రొడక్ట్ టెస్ట్ చేయించుకుంటాము, ఎలా ఉంది ఏంటి అని. అది hundred percent organic chemical free అని వస్తేనే మేము ఆ ప్రొడక్ట్స్ని సేల్ చేస్తాము. మనం భావితరాలకు అందించాల్సింది ఆస్తులు, బంగారాలు ఇవి కావండి. స్వచ్ఛమైన భూమి, మంచి ఆరోగ్యం, దీని మీద వర్క్ చేస్తున్నాం మేము. Thank you.
నా పేరు Saritha, S N S associates landscaping company అండి మాది. ల్యాండ్స్కేపింగ్కి కావాల్సిన అన్ని వెరైటీ ప్లాంట్స్ మా దగ్గర దొరుకుతాయి.
మన విజయవాడ క్లైమేట్కి సూటబుల్ అయ్యే ప్రతి ప్లాంట్ మా దగ్గర ల్యాక్స్లో దొరుకుతాయండి. ఇండోర్ ప్లాంట్స్ కానీ లేకపోతే ఇండోర్ సెక్షన్ డిజైన్ చేసుకునేటప్పుడు ఎఫ్ఆర్పి పాట్స్ కానీ ఇవన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. Thirty years old bougainvillea present చేస్తున్నామండి. ఈ షోకి ఇదే highlight plant. Please visit the show. మీకు ఎక్కడ దొరకని కలెక్షన్ ఈ గ్రౌండ్స్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి. Thank you.
Rose society వారు విజయవాడలోని సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల ప్రాంగణంలో ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వివిధ రకాల మొక్కలు, వాటి పెంపకానికి అవసరమైన అన్ని వనరులతో ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు ప్రదర్శనను సందర్శించవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తోంది మీ Paadi Pantalu Channel.